ఈ సమృద్ధి, క్షేమము, సంపద అనేది ప్రార్థన విజ్ఞాపనల ద్వారా పొందేది కాదు. అనేక మందికి ఇది షాక్ లాగా ఉంటుంది. ఎందుకంటే మనం ఎప్పుడు ప్రార్థన చేస్తున్నా, ప్రభా నన్ను దీవించు, నన్ను సమృద్ధిలోకి నడిపించు అని. చేయడము తప్పు అని నేను అన్ను, కానీ ఆ పద్ధతిలో మనము సమృద్ధిలోకి అడుగు పెట్టలేము. మరి ఏ విధంగా ముందుకు వెళ్ళగలము? ఈ సమృద్ధి, ఈ సంపద, ఈ యొక్క క్షేమము ఏ విధంగా అనుభవించగలమంటే, ఇది ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇది నిబంధన, ఒక ఒడంబడికపై ఆధారపడి ఉన్న విషయం. దేవుడు మనిషితో చేసినటువంటి ఒక ఒడంబడిక, దేవుడు మనిషితో చేసినటువంటి ఒక నిబంధనపై ఆధారపడి ఉన్నది. హల్లెలూయా. చూడండి, ఈ యొక్క ముందుకెళ్దాం. యెషయా గ్రంథము 51వ వచనము రెండో వచనం చూసుకుందాం.
మీ తండ్రి అయిన అబ్రహాము సంగతి ఆలోచించుడి,
మీ తండ్రి అయిన అబ్రహాము సంగతి ఆలోచించుడి,
మిమ్మును కనిన శారాను ఆలోచించుడి.
శారాను ఆలోచించుడి.
అతడు ఒంటరి అయి ఉండగా
అతడు ఒంటరిగా ఉండగా నేను అతన్ని పిలిచి తిని, అతన్ని ఆశీర్వదించి, అతని పెక్కు మంది అగునట్టు చేసి తిని.
నేను అతనిని పిలిచి తిని, అతనిని ఆశీర్వదించి, అతన్ని పెక్కుమంది అగునట్లు చేసి తిని.
ఇంగ్లీష్లో చదివి దాన్ని తర్జుమా చేద్దాం. చాలా బాగుంది ఇంగ్లీష్లో. Look unto Abraham your father and unto Sarah that bare you, for I called him. నేను అబ్రహామును పిలిచాను, and I blessed him, నేను ఆయన్ని దీవించాను, and I increased him, ఆయన్ని హెచ్చించాను. హల్లెలూయా. చూసారా, దేవుడు పిలిచాడు, దేవుడు ఆశీర్వదించాడు, దేవుడు హెచ్చించాడు. దీనంతటికి మూలము దేవుడై ఉన్నాడు. దేవుడు అబ్రహాముతో ఒక నిబంధన ఏర్పరిచాడు. ఆ నిబంధనలో దేవుడు ఏ వాగ్దానాలు ఇచ్చాడో దానిని బట్టి దేవుడే చేశాడు. కాబట్టి మన నమ్మకము, మన విశ్వాసము దేని మీద ఉండాలి? దేవుడు మనకిచ్చిన మాటపై ఉండాలి. ఆయన నిబంధనలో ఆయన మాట స్థిరపరచబడి ఉన్నది. దేవుడు మాట్లాడిన మాటలు ఉల్లంఘించకుండా ఉండడానికి నిబంధన ద్వారా దాన్ని స్థిరపరిచాడు. అర్థమైన వారు ఆమేన్ చెప్పండి. ఇప్పుడు ఒకసారి ఏం చెప్పాడో అబ్రాహాముతో చూద్దాం. ఆదికాండం 12వ అధ్యాయం మొదటి నుంచి 3 వచనాలు.
యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదముగా నుందువు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడును అనునని అబ్రహాముతో చెప్పెను.
రెండో వచనం చూసుకుందాం. నేను నిన్ను ఒక గొప్ప జనముగా చేసేదను, నేను నిన్ను దీవించెదను, నేను నీ నామము గొప్ప చేసేదను, నిన్ను చివరిదేంటి?
నీవు ఆశీర్వాదంగా నుందువు.
నీవు ఆశీర్వాదముగా ఉందువు. ఇంగ్లీష్లో చూద్దాం నాలుగు అంశాలు ఇక్కడ. I will make you a great nation. ఎవరు చేస్తున్నారండి? అబ్రహాము స్వశక్తితో కాదు, అబ్రహాముకున్న పలుకుబడితో కాదు, అబ్రహాముకున్న ధనముతో కాదు. దేవుడు ఏమన్నా, నేను నిన్ను గొప్ప జనముగా చేస్తాను, నేను నిన్ను దీవిస్తాను, నేను నీ నామంని గొప్ప చేస్తాను, and you shall be a blessing, నీవు ఆశీర్వాదముగా నుందు. హల్లెలూయా. ఇవన్నీ కూడా దేవుడు చేస్తానని వాగ్దానం ఇస్తా ఉన్నాడు. ఈ వాగ్దానాల్ని బట్టి అబ్రహాం ఏమంటున్నాడు? నువ్వు అన్నీ వదిలి నా వెంట రావాలంటున్నాడు. గమనించండి, ఈ షరతులు పెట్టినప్పుడు దేవుడు ఏమన్నాడు? ఈ విధంగా నిన్ను దీవిస్తాను అన్నాడు. అయితే ముందు కొనసాగుతూ ఉండగా మనం ఏం గమనిస్తామంటే, దేవుడు అబ్రహాముతో చేసినటువంటి సంభాషణ, ఒడంబడిక ఇవన్నీ కూడా నిబంధనలో స్థిరపరచబడ్డాయి. ఇది ఎక్కడ చూడగలమంటే ఆదికాండం 15వ అధ్యాయము మెల్లిగా చదువుదాం. 3 నుంచి 15, 17 వచనాల వరకు జాగ్రత్తగా చదవాలి.
మరియు అబ్రాము, ఇదిగో నీవు నాకు సంతానమియ్యలేదు కనుక
మరియు అబ్రహాము, ఇదిగో నీవు నాకు సంతానమియ్యలేదు కనుక నా పరివారంలో ఒకడు నాకు వారసుడుగునని చెప్పాను.
నా పరివారంలో ఒకడు నాకు వారసుడగునని చెప్పెను. యెహోవా వాక్యము
ఆగండి, ఏమంటున్నాడు? అయ్యా, నీవు నాకు సంతానం ఇవ్వలేదు కాబట్టి నా దాసుడైన ఎలియాజరే నాకు ఏమవుతాడు? వారసుడు అవుతాడా అని అడిగాడు. అప్పుడు దేవుడు ఏమన్నాడు వినండి.
యెహోవా వాక్యము అతని యొద్దకు వచ్చి,
యెహోవా వాక్యము అబ్రహాముకు వచ్చి,
ఇతడు నీ వారసుడు కాడు,
ఎలియాజరు నీ వారసుడు కాదు,
నీ గర్భవాసమున పుట్టబోవుచున్నవాడు
నీ గర్భవాసమున పుట్టబోవాడు నీకు వారసుడుగునని చెప్పాడు దేవుడు.
నీకు వారసుడగునని చెప్పెను.
హల్లెలూయా. అంటే ఏమంటున్నాడు? ఈ ముసలి తనములో ఉన్న అబ్రహాముకి సారాకి దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. మీ ముసలితనములో కూడా ఏమంటున్నాడు? నీకు ఒక వారసుడిని నేను ఇస్తాను, నీ గర్భఫలం. హల్లెలూయా.
మరియు ఆయన వెలుపలికి అతన్ని తీసుకుని వచ్చి,
అప్పుడు వెలుపలికి తెచ్చాడు. అంటే గుడారంలోంచి బయటికి రమ్మన్నాడు దేవుడు.
నీవు ఆకాశం వైపు తేరిచూచి నక్షత్రములను లెక్కించుటకు నీ చేతనైతే లెక్కించుమని చెప్పెను.
ఆకాశం వైపు తేరుచూచి నక్షత్రం లెక్కించు.
నీ సంతానము అలాగునవునని చెప్పెను.
చూసారా? ఇంతగా నిన్ను దీవిస్తాను, గొప్పగా నిన్ను గొప్ప జనముగా చేస్తానన్నాడా దేవుడు? చూపిస్తున్నాడు ఇక్కడ.
అతడు యెహోవాను నమ్మెను,
అతడు యెహోవాను నమ్మెను, అది నీతిగా ఎంచబడ్డదా.
అది అతనికి నీతిగా ఎంచెను.
చదువు.
మరియు ఆయన, నీవు ఈ దేశములను స్వతంత్రించుకున్నట్లు దానిని నీకిచ్చు కల్దీయుల ఊరను పట్టణములో నుండి నిన్ను ఇవతలకు తీసుకుని వచ్చిన యెహోవాను నేనే అని చెప్పినప్పుడు అతడు, ప్రభువైన యెహోవా, నేను దీన్ని స్వతంత్రించుకున్నదని నాకెట్లు తెలియను.
ఈ దేవా, ఇదంతా నువ్వు స్వతంత్రించుకుంటావని చెప్తున్నావు కదా, ఇది నేను స్వతంత్రించుకుంటా, నేను నాకు నాకు ఏ రకంగా నాకు నమ్మకం కలుగుతుంది అంటున్నాడు.
ఆయన మూడేండ్ల పెయ్యను,
అప్పుడు ఆయన 3 ఏండ్ల పెయ్యను అంటే హైఫర్, 3 ఏండ్ల మేకను, 3 ఏళ్ళ పొటేలును, ఒక తెల్ల గువ్వను, ఒక పావుర పిల్లను.
మూడేండ్ల మేకను, మూడేండ్ల పొట్టేలును, ఒక తెల్ల గువ్వను, ఒక పావురపు పిల్లను నా యొద్దకు తెమ్మని అతనితో చెప్పెను.
చూసారా, దేవుడు ఇవన్నిటిని ఈ యొక్క జంతువుల్ని, ఈ పిట్టల్ని పట్టుకొని రమ్మంటున్నాడు.
అతడు అవన్నీ తీసుకుని వాటిని నడుమకు ఖండించి దేని ఖండములను దాని ఖండమునకు ఎదురుగా ఉంచెను.
అవన్నీ తీసుకొని వచ్చి వాటికి నడుమకు ఖండించాడు. దేని ఖండములను అంటే ఈ విధంగా దాన్ని ఖండించి దేనికి దానికి ఎదురు బెదురుగా పెట్టాడు.
పక్షులను అతడు ఖండింపలేదు.
అప్పుడు పక్షుల్ని ఖండింపలేదు.
గద్దలు ఆ కలేబరముల మీద వాలినప్పుడు
అది చేసినప్పుడు కలేబరాలు ఉన్నాయి కదా, వాటి మీద గద్దలు వస్తున్నాయి అప్పుడు మాంసం కొరకు.
అబ్రాము వాటిని తోలెను.
అబ్రహాం ఏం చేశాడు? వాటిని తొలగొట్టాడు.
ప్రొద్దుగుంకపోయినప్పుడు అబ్రహామునకు గాఢ నిద్ర పట్టెను.
అప్పుడు ప్రొద్దుగుంకుతా ఉంది, గాఢ నిద్ర పట్టింది అబ్రహాంకి. ఇప్పుడు చూడండి ఏమైందో.
భయంకరమైన చీకటి అతనిని కమ్మెను.
భయంకరమైన చీకటి ఆయన్ని కమ్ముకొను.
ఆయన నీ సంతతి వారు తమది కాని పరదేశమందు నివసించి ఆ దేశపు వారికి దాసులుగా నుందురు.
ఆయన నీ సంతతి వారు తమది కాని పరదేశమందు నివసించి ఆ దేశపు వారికి దాసులుగా నుందురు.
వారు 400 ఏండ్లు వీరిని శ్రమ పెట్టుదురు.
వారు 400 ఏళ్ళు వీరిని శ్రమ పెట్టుదురు.
వీరు ఎవరికి దాసులవుదురో ఆ జనమునకు నేనే తీర్పు తీర్చుదును.
వీరికి ఎవరికి దాసులు అవుదురో ఆ జనమునకు నేను తీర్పు తీరుస్తాను.
తరువాత వారు మిక్కిలి ఆస్తితో
తరువాత వారు మిక్కిలి ఆస్తితో బయలుదేరి వచ్చెదరు.
బయలుదేరి వచ్చెదరు. నీవు క్షేమముగా నీ పితరుల యొద్దకు పోయేదవు.
నీవు క్షేమముగా నీ పితరుల యొద్దకు పోయేదవు, మంచి వృద్ధాప్యంలో పాతి పెట్టబడదు.
మంచి వృద్ధాప్యమందు పాతిపెట్టబడదవు. అమోరీయులు అక్రమము ఇంకను సంపూర్ణము కాలేదు కనుక నీవు నీ నాలుగవ తరము వారు ఇక్కడికి మరలా వచ్చెదరని నిశ్చయముగా తెలుసుకునమని అబ్రాహాము చెప్పెను.
అమోరీయులు అక్రమం ఇంకను సంపూర్ణం కాలేదు గనుక నీ నాలుగవ తరం వారు ఇక్కడ మరలా వచ్చెదరని నిశ్చయముగా తెలుసుకొనమని అబ్రహాం చెప్పెను.
మరియు ప్రొద్దుగుంకి కటిక చీకటి పడినప్పుడు రాజుచున్న పొయ్యియు
మరియు ప్రొద్దు కుంకి కటిక చీకటి పడినప్పుడు రాజుచున్న పొయ్యి అగ్నిజ్వాలయు కనబడి ఆ ఖండముల మధ్య నడిచిపోయెను.
అగ్నిజ్వాలయు కనబడి ఆ ఖండముల మధ్య నడచిపోయెను. ఆ దినమందే యెహోవా ఐగుప్తు నది మొదలుకొని గొప్ప నది అయిన యూఫ్రటీసు నది వరకు ఈ దేశమును అనగా కెనీయులను, కనిజ్జీయులను, కద్మోనీయులను, హిత్తీయులను, పెరిజ్జీయులను, రెఫాయిములను, అమోరీయులను, కనానీయులను, గిర్గాషీయులను, యెబూసీయులను నీ సంతానమునకు ఇచ్చియున్నానని అబ్రహాముతో నిబంధన చేసెను.
ఆ దినమందే యెహోవా ఐగుప్తును మొదలుకొని హల్లెలూయా. చూసారా ఏమైంది ఇక్కడ? రక్తముతో నిబంధన స్థిరపరచబడుతుంది. దేవుడు ఏమన్నాడు? ఈ ప్రాంతం అంతటినీ కూడా నీకు, నీ యొక్క వారసులకు, సంతానానికి ఇస్తానని దేవుడు వాగ్దానం ఇచ్చాడు. అప్పుడు అబ్రహాం నాకు ఇది ఎలా తెలుస్తుంది ప్రభు అంటే ఇవన్నీ తీసుకుని రమ్మన్నాడు. అప్పుడు వాటిని మధ్యకి ఛేదించి వాటిని ఎదురుబెదురు పెట్టి ఆ యొక్క అర్పణ దేవునికి ఇచ్చినప్పుడు ఆ యొక్క అగ్ని దాని ద్వారా వెళ్ళి రక్తం కార్చబడ్డది, దేవుని యొక్క ప్రసన్నత వాటి మధ్యలోంచి వెళ్ళింది. అప్పుడు ఒక నిబంధన ఏర్పరిచాడు. హల్లెలూయా. చూసారా, దేవుడు అబ్రహాముతో ఏది వ్యవహరించారో ఆ వ్యవహరించినటువంటి అంశము నిబంధనలో స్థిరపరచబడ్డది. ఏదైతే నిబంధనలో మనం చదివామో, ఏది వాగ్దానం ఇచ్చాడో అదంతా జరిగినట్టు మనము చూడగలం. హల్లెలూయా. దేవుడు నిబంధన కాబట్టి ఈ సమృద్ధి ఏమన్నా, నేను నిన్ను గొప్ప జనముగా చేస్తాను, నేను నిన్ను గొప్ప, నీ నామం గొప్ప చేసేదను, నేను నిన్ను ఆశీర్వదించెదను, నీవు అందరు అనేకులకి ఆశీర్వాదకరంగా ఉంటావు అన్నాడు దేవుడు. ఇదంతా నిబంధనలో స్థిరపరచబడ్డది. ఏది నిబంధనలో స్థిరపరచబడుతుందో దాని గురించి మనము ప్రాధేయపడనక్కర్లేదు. మనకి హక్కు ఇచ్చాడనమాట దేవుడు. ఇది నా షరతు. దేవుడు నా నుంచి ఏది కోరుతున్నాడో నేను ఆయన చేసినప్పుడు ఆయన నాకు ఏది వాగ్దానం చేశాడో అది పొందడానికి నాకు హక్కు ఇస్తున్నాడు అనమాట దేవుడు. అర్థమైన వారు ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. కాబట్టి నేనేం చెప్తున్నాను ఇవాళ, ఈ సమృద్ధిలో జీవించుట అనేది దేవుని చిత్తమా? చూస్తున్నారు కదా, ఇది దేవుని చిత్తము అని మీకు చూపిస్తున్నాను. ఇది వాగ్దానము చేసి వాగ్దానాన్ని స్థిరపరచబడడానికి నిబంధనలో స్థిరపరచబడ్డది. హల్లెలూయా. ఆమేన్ చెప్పాలి. ఆమేన్. ఇప్పుడు ఆదికాండము 17వ అధ్యాయంకి వెళ్దాం.
నాకును నీకును మధ్య
నాకును నీకును మధ్య నా నిబంధన నియమించి, హల్లెలూయా, నిన్ను ఎలాగండి అత్యధికముగా అభివృద్ధి పొందించదనని అతనితో చెప్పాను.
నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదనని అతనితో చెప్పెను.
హల్లెలూయా. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉండే దేవుడు మన దేవుడు. హల్లెలూయా, మన దేవుడు. ఆమేన్. అబ్రహామును దీవించిన దేవుడు నిన్నెందుకు శపిస్తాడు? నీవు అబ్రహాము వారసుడు. క్రీస్తు యేసును నమ్మినట్టయితే నువ్వు అబ్రహాము సంతానమని గలతీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 29వ వచనం ఒకసారి చూసుకుందాం.
మీరు క్రీస్తు సంబంధులైతే
మీరు క్రీస్తు సంబంధులైతే ఆ పక్షమందు అబ్రహాము యొక్క సంతానమై ఉన్నారు.
ఆ పక్షమందు అబ్రహాము యొక్క సంతానమయ్యుండి వాగ్దాన ప్రకారము వారసులై ఉన్నారు.
హల్లెలూయా. వాగ్దాన ప్రకారము వారసులై ఉన్నారు. హల్లెలూయా. మీరు ఏమై ఉన్నారు? మీరు అబ్రహాము సంతానమై వారసులయ్యారు. హల్లెలూయా. అంటే దేవుడు ఏ వాగ్దానం ఇచ్చి దేవుడు అబ్రహాముతో నిబంధన ఏర్పరిచాడో దానికి నీవు నేను వారసులం. మరి దేవుడు ఇటువంటి వాగ్దానం ఇచ్చి నిబంధన ఏర్పరిచినప్పుడు అబ్రహాముతో అది నీకు చెందదని చెప్తే ఏ విధంగా నువ్వు నమ్మగలవు? ఎందుకు నమ్ముతున్నావు ఆ అసత్యాన్ని? మతము నిన్ను ఆ విధంగా నమ్మింప చేస్తుంది.
నీవు లేమిలో ఉన్నప్పుడే నీ ఆత్మీయంగా బలపరచబడతావు అనేటువంటి బోధ మనం విన్నాం. ఆ విధంగా ఆలోచించేవారు అనేకులు ఉన్నారు. ఈ రకంగా ఏ దేవుని బిడ్డలు అభివృద్ధి పొంది సంపదలో ఉండి అనేకులకి దీవెనకరంగా ఉండాలో ఆ బిడ్డలే భిక్షం అడుక్కునే స్థితిలో ఉన్నారు. ఇది దేవుని ఘనత మహిమ తెచ్చే స్థితి కాదు. దేవుని ఘనత రావాలంటే మన సాక్ష్యము దేవుని వాక్యానుసారంగా ఉండాలి. వాక్యం చూసినట్టయితే సమృద్ధి, సంపద, క్షేమము, సంపన్నత ఇవన్నీ కూడా దేవునికి ఇష్టము. మన పట్ల మన క్షేమంలో ఆయన ఆనందిస్తాడని వాగ్దానం మన వాక్యంలో చూస్తున్నాం. మరి అటువంటప్పుడు ఇక్కడ ఏమన్నాడు 17:2లో, నేను నిన్ను, దేవుడు నేను నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందడం కాదు, అత్యధికముగా అభివృద్ధి పొందించదను అని అతనితో చెప్పాను. హల్లెలూయా. చెప్పడమే కాదు, ఏమన్నాడు? నాకును నీకును మధ్యన నా నిబంధన నియమించి. అత్యధికముగా అభివృద్ధి పొందడం అనేది నిబంధనలో స్థిరపరచబడినటువంటి సత్యం. హల్లెలూయా. జాగ్రత్త వినండి. నిబంధన అనేది చాలా బలమైనటువంటి ఒప్పందం. నిబంధన ఏంటంటే ఇరువురు లేకపోతే కొద్దిమంది కలిసి కొన్ని షరతులు, కొన్ని ఒప్పందాలు రాసుకుని వాటన్నిటికి ఏకీభవించి నీవు ఇవి చేసినట్టయితే నేను ఇది చేస్తాను అని చెప్పి ఒక ఒప్పందానికి వచ్చినప్పుడు దాన్ని ఒక అగ్రిమెంట్ అంటాం. కానీ ఎప్పుడైతే అది రక్తంలో స్థిరపరచబడుతుందో దాన్ని మనం బ్లడ్ కవెనెంట్ అంటాం, రక్త నిబంధన. దేవుడు ఎప్పుడు కూడా రక్త నిబంధనలో స్థిరపరిచాడు. హల్లెలూయా. మనము జీవించేటువంటి ఈ నిబంధన కూడా దీన్ని నూతన నిబంధన అంటాం. మనము పాత నిబంధనలో లేం. ఈ నూతన నిబంధన దేనితో స్థిరపరచబడ్డది? యేసు ప్రభు పాపము లేనటువంటి యేసయ్య రక్తము కార్చి ఆ పాపము లేనటువంటి ఆ రక్తములో స్థిరపరచబడిన నిబంధన ఇది. హల్లెలూయా. మీరు దీవించబడుతున్న నమ్ముతున్నాను. ఆమేన్. నువ్వు ఎప్పుడైతే తిరిగి జన్మిస్తావో అప్పుడు నువ్వు దేవునితో ఒక నిబంధనలో స్థిరపరచబడుతున్నావు. దేని ద్వారా? యేసయ్య రక్తము ద్వారా. వింటున్నారు కదా? సమృద్ధి, సంపద, అభివృద్ధి, క్షేమము ఇవన్నీ నిబంధనకి సంబంధించినవి. నీవు వాటికి వారసుడు. నేను దేనికైనా వారసుడినైతే దాన్ని దేనికైతే వారసునో దాని గురించి నేను భిక్షం అడుక్కోనక్కర్లేదు. నాకు చట్టపరముగా నాకు ఒక హక్కు స్థిరపరచబడు కాబట్టి చట్టపరముగా నేను దాన్ని పొందగలను. ఏమై ఉండాలి? దానికి వారసుడై ఉండాలి. నేను దాని వారసుడు అవ్వడానికి కారకుడు ఎవరు? యేసయ్య. కాబట్టి లేమిని లేకపోతే కలిమిని, లేమిని, కొరతని మనం అసలు వాటిని దగ్గర రానివ్వకూడదు, సహించకూడదు మనం.
యుద్ధము పోరాడాలి వాటితో. నిబంధనపై నిలబడి ఆ వాక్యాన్ని ప్రకటించి దేవుడు మనల్ని మన నుంచి ఏం కోరుతున్నాడో చూసారా? అబ్రహాముతో నిబంధన చేసేటప్పుడు ఉట్టిగా ఇచ్చేయలేదు. దేవుడు ఏమన్నా, నాకు నువ్వు చేయాల్సింది ఇది, నీ సొంత వారిని, నీ ఇంటిని, నీ తండ్రి ఇంటిని, నీ కుటుంబ, నీ యొక్క ప్రాంతాన్ని, నీ దేశాన్ని అన్నీ వదిలి నా వెంట రా అన్నాడు. నూతన నిబంధనలోకి వస్తే యేసేమన్నాడు? అన్నీ వదిలి నన్ను వెంబడించు అన్నాడు. మార్పు ఏమన్నా ఉందా? అదే. ఎప్పుడైతే ఆయన వెంబడిస్తామో ఖచ్చితంగా ఆయన మన యొక్క అవసరాలని తీర్చడమే కాక మన ఆశలను కూడా తృప్తిపరుస్తాడు. నమ్మిన వారు ఆమెన్ చెప్పాలి. ఇంతవరకు విన్నటువంటి వాక్యాన్ని బట్టి మీరు దీవించబడ్డారని నేను నమ్ముతున్నాను. దీన్ని ఇంకా కంటిన్యూ చేద్దాం వచ్చే వారం. జాగ్రత్తగా వినండి. విన్నటువంటి వాక్యం మళ్ళీ వినండి. ముఖ్యంగా లేమిలో, కష్టములో, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నటువంటి వారు నిర్లక్ష్యం చేయకండి. బాగా వినండి, మళ్ళీ వినండి, మళ్ళీ వినండి. ఇది స్థిరపరచబడిపోవాలి. ఎంతగా స్థిరపరచబడాలంటే ఆ లేమిని చూసినప్పుడు ఒక రకమైన క్రోధం దాని మీద, ఒక రకమైన కోపం మీకు రావాలి. దాన్ని ఛేదించి, దాన్ని ఓడించి నేను సమృద్ధిలో బ్రతుకుతాను, ఎందుకంటే అది దేవుని చిత్తం. సాతానా, నువ్వు ఎందుకు నన్ను ఏ విధంగా నువ్వు ఈ విధంగా నన్ను బాధించగలవు, నీకు ఏం హక్కు ఉందని చెప్పి దాన్ని ఛేదించి దాన్ని ఓడించి సమృద్ధిలోకి అడుగు పెట్టగలవు నువ్వు. హల్లెలూయా. నీ విశ్వాసమే ద్వారాన్ని తయారు చేస్తుంది నీకు. హల్లెలూయా. నీ విశ్వాసమే ఆ సమృద్ధిలోకి నడిపిస్తుంది. నమ్మిన వారు ఆమేన్ చెప్పాలి. హల్లెలూయా. దీవించబడ్డానని నమ్ముతున్నాను. ఆమేన్.